నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. రాజకీయాల్లో ముఖ్యంగా చాలామంది సవాళ్ళు ప్రతి సవాళ్ళు మనం చూస్తుంటాం. ఆ పార్టీ పని అయిపోయింది, ఈ పార్టీ ఎమ్మెల్యేలు జాయిన్ అయిపోతున్నారు, ఈ ప్రభుత్వం పడిపోతుంది, మళ్ళీ మేమే ముఖ్యమంత్రి అని. కానీ BJP వర్షన్ చూస్తుంటే అసలు ఏవైనా వర్షన్ మనం నమ్మితే చెప్తే నమ్మేటట్టు ఉండాలి కామెంట్స్ చేస్తే. ఇక్కడ కామెంట్ ఏముంది, ఈయన MLA, BJP MLA Payal Shankar hot comments. ఏం చేసి నేను హాట్ కామెంట్స్ అంటే కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం. ఇది ఎక్కడ జరుగుతుందా అండి? ఇది కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందా? తెలంగాణ ఏర్పడిన తర్వాత సాక్షాత్ ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే విలీనం చేద్దాం అనుకోండు కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ని చేయలే. ఇప్పుడు వాళ్ళు చేరుతారా? ఉన్న పరిస్థితులు ఏంది రాష్ట్రంలో? రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంది? హైడ్రా దగ్గర నుంచి మొదలు పెడితే చాలా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అంశాలు బలపడ్డాయి. హైడ్రా దగ్గర స్టార్ట్ అయింది. హైడ్రా తర్వాత కేటీఆర్ అరెస్ట్ కానీ, తర్వాత కొడంగల్లో ఈ విధ్వంసం కానీ, ఇవన్నీ కూడా బీఆర్ఎస్కి ప్లస్ అయినాయి. ఆయన ఏమంటున్నాడు, పాయల్ శంకర్ ఏమంటున్నాడు, కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం ఖాయం, కేసీఆర్ కుటుంబంలోని కలహాలే కారణం, BJP MLA Payal Shankar hot comments. చాలామంది నాయకులు పార్టీ పెట్టి పార్టీని ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేయాలనుకుంటున్నారు. BRS one of the biggest party, ground లెవెల్లో స్ట్రాంగ్ ఉన్నటువంటి పార్టీ. పార్టీ సిద్ధాంతం అంటే పార్టీ స్లోగన్ జై తెలంగాణ. ఏ పార్టీకి సంబంధించిన స్లోగన్స్ ఉన్నా తెలంగాణకు సంబంధించిన స్లోగన్ బీఆర్ఎస్. వాళ్ళు ఏ మీటింగ్ పోయినా ఏ ఎక్కడికి పోయినా కూడా భారత రాష్ట్ర సమితి లేకపోతే తెలంగాణ రాష్ట్ర సమితి, వాళ్ళు ఎప్పుడు జై తెలంగాణ కామెంట్స్ చేస్తారు. వాళ్ళ కామెంట్స్ ఏముండే, జై తెలంగాణ అంతే. అలాంటి కామెంట్స్ చేసిన ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా చేరుతుంది? చాలా స్ట్రాంగ్, గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్ ఉంది, ప్రధాన ప్రతిపక్షంగా ఉంది, మస్తు మంది ఆశావాహులు ఉన్నారు, పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు కూడా నియోజకవర్గాల్లో. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లో విలీనం కావడం ఖాయమని BJP ఎమ్మెల్యే పాయల్ శంకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా నేడు విలీనం కావాల్సిన పరిస్థితి నెలకొన్నదన్నారు. పార్టీ విలీనానికి కేసీఆర్ కుటుంబంలో కలహాలు కూడా కారణంగా మారాయని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నిజానికి 2014లోనే ఇది జరగాల్సి ఉన్నా అప్పుడు సాధ్యం కాలేదు. మళ్ళీ 2014లో జరగాల్సి ఉన్నప్పటికీ కూడా 2014లో ఎందుకు సాధ్యం కాలేదంటే కష్టం, సాధ్యం కావడం కష్టం. 2014లో ఉన్నప్పటికీ కూడా సాధ్యం కాలే. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లో కలవడం ఖాయమని BJP ఎమ్మెల్యే పాయల్ శంకర్ జోస్యం చేశారు. తెలంగాణలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ ప్రస్తుతం పరిస్థితులు బాగాలేక పార్టీ హస్తం పార్టీలో విలీనమయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయంటూ ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ కుటుంబం సమేతంగా వెళ్లి సోనియా గాంధీ కలిసిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. 2014లో నిజంగా మనం అనుకున్నట్టు ఆయన పార్టీ విలీనం చేద్దాం అనుకున్నారు. 2014లోనే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ విలీనం కావాల్సి ఉన్నా అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా అది సాధ్యం కాలేదన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో పార్టీ విలీనానికి కేసీఆర్ కుటుంబంలో కలహాలు కూడా అందుకు కారణమని, దానికి అనుకూలంగా మారాయని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇక అభివృద్ధి పనుల పేరుతో వేములవాడ ఆలయాన్ని మూసివేయడం సరికాదని కామెంట్స్ చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా ఆలయ అభివృద్ధి పనులు కొనసాగించాలని, మొత్తం గుడి గురించి మ్యాటర్ ఇది కొనసాగాలని అన్నారు. రాష్ట్రంలో కేవలం రెండు జిల్లాలకు మాత్రమే నిధుల వరద పారుతుందని, ఈ క్రమంలోనే మిగతా జిల్లాలు ఎడారిగా మారుతున్నాయని పాయల్ శంకర్ విమర్శించారు. మొత్తానికైతే బీఆర్ఎస్ కాంగ్రెస్లో కలవడం ఖాయం అని చెప్పేసి పాయల్ శంకర్ అంటుండు. దీనికి సంబంధించి బీఆర్ఎస్ మనం చెప్పుకున్నట్టే మంచి గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్ ఉన్నటువంటి పార్టీ. ఆ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో విలీనం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి సరి 8 ఎంపీ సీట్లు వచ్చినాయి. అంతకుముందుకు లోకల్ అంటే అసెంబ్లీ ఎన్నికల్లో 8 ఎమ్మెల్యేలు రావడం జరిగింది. చాలా వరకు చాలా 10 స్థానాల వరకు సెకండ్ ప్లేస్ వచ్చింది. హైదరాబాద్లో చాలా చోట్ల BJP సెకండ్ ప్లేస్లో ఉంది. సో అలాంటి BJP కి మంచి నాయకత్వం లేదు. ఫస్ట్ BJP కి ఒక మంచి నాయకుడిని అంటే మంచి అధ్యక్షుని పెడితే ఆ పార్టీ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. BJP రేపు వచ్చే ఎన్నికల్లో రిజల్ట్స్ ఖచ్చితంగా ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే BJP కి 8 ఎంపీలు, 8 ఎమ్మెల్యేలు, ఇవి ఖచ్చితంగా గెలవాలి. ఈ డిజిట్ దాటి ముందుకు పోకుండా ఈ డిజిట్ తక్కువైతే ఖచ్చితంగా BJP కి ప్రాబ్లం. బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్లో విలీనమయ్యే అవకాశం అయితే ఉండదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.